అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక మనము నీతి కథ చెప్పుకుందాం. అనగనగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యం పేరు కుంతల దేశం. అందులో ప్రజలందరూ బిక్కు బిక్కుమంటూ జీవిస్తూ ఉండేవాళ్ళు. అందుకు కారణం ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజుకు అలాగే ఆ మంత్రికి ఇద్దరికి కొంచెం తిక్క ఉంది. అన్ని రాజ్యాల మాదిరిగా, అన్ని రాజుల మాదిరిగా పరిపాలించడం అంటే వాళ్లకు అసలు ఇష్టం ఉండదు. ఏదైనా ప్రత్యేకత ఉండాలని వాళ్లకు ఒక శాసనం చేశారు. పగలును రాత్రిగాను, రాత్రిని పగలుగాను నిర్ణయించారు. రాజ్యంలో ప్రతి వాళ్ళు చీకట్లో పని చేయాలి, తెల్లవారాక పడుకోవాలి. ఎవరైతే ఈ ఆజ్ఞలను ఉల్లంఘిస్తారో వాళ్లకు మరణదండన. ఇక ప్రజలు ఏం చేస్తారు? రాజుగారు ఎట్లా చెబితే అట్లా చేయక తప్పలేదు. తమ ఆజ్ఞలు చక్కగా అమలు అవుతున్నందుకు ఆ రాజుగారు మంత్రిగారు మాత్రం చాలా సంతోషపడ్డారు. ఒకరోజు తన శిష్యుడితో పాటు ఆ రాజ్యానికి ఒక గురువు వచ్చాడు. అప్పుడు గురువు, నగరం చాలా అందంగా ఉంది, కానీ అటు ఇటు ఒక తిరుగుతూ మనుషులు కాదు కదా, ఒక్క జంతువు కూడా కనపడలేదు. ఏమై ఉంటుంది అని వాళ్ళు ఇద్దరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. వాళ్లకు అందరూ తలుపులు బిగించుకొని నిద్రపోతున్నారు. రాజాజ్ఞకు భయపడి ప్రజలు చివరికి ఆ రాజ్యంలో పశువులు కూడా పగటికే నిద్ర అలవాటు చేసేశారు. గురు శిష్యులు ఇద్దరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అయితే సాయంత్రం అయ్యేసరికి నగరమంతా ఒక్కసారిగా మేల్కొంది. ప్రజలంతా ఎవరి పనులు వాళ్ళు చకచకా చేసుకోవడం మొదలుపెట్టారు. గురు శిష్యులకు వాళ్ళ విధేయత చూస్తే ముచ్చట వేసింది. చీకటి పడుతుండగా వాళ్ళిద్దరికీ బాగా ఆకలి వేసింది. దుకాణాలు తెరిచారు కనుక వెళ్ళి ఏమైనా భోజన సామాగ్రిని కొని తెచ్చుకుందామని బజారుకు వెళ్ళారు ఇద్దరు. అక్కడ చూస్తే అన్ని సామాన్లు ఒకే రేటు ఉన్నాయి. ఏవైనా తీసుకున్నా ఒక దుడ్డు అంతే, సోలెడు బియ్యం అంతే, డజను అరటిపళ్ళు అంతే. శిష్యుడు భోజన ప్రియుడు. చూసిన చాలా సంతోషపడ్డాడు.
అన్ని సామాన్లు కొనుక్కున్నా నిండా 10 దుడ్లు కూడా ఖర్చు అవ్వలేదు. ఏమైనా ఈ రాజ్యం ఈ విధంగా ఉంది, ఇక్కడ మనం ఉండవద్దు, వేరే దేశానికి వెళ్ళిపోదాం అని గురువు తన శిష్యుడితో చెప్పాడు. కానీ గురువు మాటలు శిష్యుడు వినకుండా, ఇది ఇక్కడ చాలా బాగుంది గురువుగారు, అన్నీ చవకగా దొరుకుతున్నాయి, సామాన్లు కూడా, మనము ఇక్కడే ఉండొచ్చు అనని గురువుకు మాటలను పెడచెవున పెట్టాడు. అందుకు గురువు శిష్యుడిని అక్కడే వదిలి తాను ఒక్కడు వేరే ఊరికి వెళ్ళిపోయాడు. శిష్యుడు మాత్రం అంత చవకగా ఉన్నటువంటివన్నీ తిని బాగా లావుగా బలంగా తయారయ్యాడు. ఆ నగరంలో ఉన్న ఒక ధనిక వ్యాపారి ఇంట్లోకి ఒకనాడు ఒక దొంగ చొరబడ్డాడు. మామూలుగా కాదు, వ్యాపారి ఇంటి గోడకు కన్నం వేసి ఆ కన్నంలో నుంచి దూరి లోపలికి వెళ్ళాడు. లోపల ఉన్న విలువైన వస్తువులన్నీ మూటగట్టుకొని ఇక బయటపడదాం అనుకునే లోపల వాడు కన్నం వేసిన గోడ నిలువుగా కూలింది. వాడు తాను తవ్విన గోడ కిందనే పడి చచ్చిపోయాడు. అయితే ఆ దొంగ తమ్ముడు రాజుగారి దగ్గరికి పోయి వ్యాపారి మీద ఫిర్యాదు చేశాడు. ప్రభు, మా అన్న తన కులవృత్తినే సజావుగా నిర్వర్తిస్తుండగా ఒక గోడ అతని మీద కూలి అతని ప్రాణాలను నిలువునా తీసింది. దానికి కారణం ఈ వ్యాపారే. అతను గోడను బలంగా దృఢంగా కట్టి ఉంటే మా అన్నకి ఇలాంటి గతి పట్టేది కాదు. తమరు ధర్మమూర్తులు, దోషిని కఠినంగా శిక్షించి మా అన్న కుటుంబానికి న్యాయం చేయాలని రాజుగారిని కోరాడు. అందుకు రాజుగారు వాడి న్యాయమే గెలుస్తుంది అని భరోసా ఇచ్చి వ్యాపారిని పిలువనంపాడు. వ్యాపారి రాగానే, నీ పేరు వరహాల శెట్టి అని అడిగాడు రాజు. అందుకు అవును ప్రభు అని అన్నాడు వరహాల శెట్టి. చనిపోయిన ఆ వ్యక్తి మీ ఇంటిని దోచుకునేందుకు వచ్చినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని రాజు అడగగా, నేను ఇంట్లోనే ఉన్నాను అన్నాడు. వాడు గోడకు కన్నం వేసి ఇంట్లోకి దూరాడు. గోడ బలహీనంగా ఉంది, అది వాడి మీదనే కూలింది.
దోషి దానివల్ల అతను చనిపోయాడు అని అనగా శెట్టి తన నేరాన్ని ఒప్పుకున్నాడు. దోషి కఠినంగా శిక్షించాలని, నీవు కట్టిన గోడ ఒక వ్యక్తి ప్రాణాలను హరించింది, దీనికి పూర్తి దండన విధిస్తాం. వరహాల శెట్టి మహారాజా అని అన్నాడు. కానీ కథ అడ్డం తిరిగింది ఏమి అని ఆశ్చర్యపోతూ, కానీ గీని ఏమీ లేదు, నేరం చేసిన వాడికి శిక్ష పడాల్సిందే అన్నాడు రాజు గంభీరంగా. తన ప్రాణాలకు ఎసరు పెట్టారన్న సంగతి వరహాల శెట్టికి తెలుసుకొని తన మెదడు చురుకుగా పనిచేసింది. ఒక్క క్షణం ఆగండి మహారాజా, నిజానికి ఆ గోడను కట్టింది నేను కాదు, గోడను కట్టిన మేస్త్రీదే అసలు తప్పు. అతను దానిని గట్టిగా కట్టి ఉండాల్సింది. అతని ప్రాణం అతని కట్టడం లేదు కాబట్టి అతని నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైంది. మీరు అతన్ని శిక్షించాలి మహాప్రభు అన్నాడు శెట్టి. గోడను కట్టిన మేస్త్రి ఎవరు అడిగాడు రాజు. ప్రభు, ఆ ఇంటిని మా నాన్నగారి హయాంలో కట్టారు. అప్పుడు మా ఇంటికి గోడ కట్టిన మేస్త్రి ఇప్పుడు ముసలివాడు అయ్యాడు. నాకు బాగా తెలుసు. అతను ఇక్కడికి దగ్గరలోనే ఉంటాడు అన్నాడు వరహాల శెట్టి ఊపిరి పీల్చుకుంటూ. మేస్త్రిని పిలుచుకురమ్మని సేవకులను పంపాడు రాజుగారు. వరహాల శెట్టిని క్షమించి వదిలేస్తూ కొద్దిసేపటికి మేస్త్రి వచ్చి నిలబడ్డాడు. ఏమయ్యా వరహాల శెట్టి, తన తండ్రి బ్రతుకున్న కాలంలో వాళ్ళ ఇంటిని గోడను కట్టావట, నువ్వు నిజమేనా అని అడిగాడు రాజు. అవును ప్రభు అన్నాడు మేస్త్రి. ఇట్లాంటి గోడనా కట్టేది? నీ తెలివి తక్కువతనం వలన ఒక మనిషి చనిపోయాడు అన్నాడు రాజు. అవును కదా, కథ లోతుగా పెరుగుతోంది. దీన్ని పూర్తిగా పరిశోధించకుండా వదిలేందుకు వీలు లేదు. ఆ నర్తకిని పిలుచుకోరండి, ఆమె ఎక్కడున్నా సరే అన్నాడు రాజుగారు. అప్పుడు ఆ నర్తకి ముసలిది అయ్యింది. ఆమె వణుక్కుంటూ వచ్చి నిలబడ్డది. పాపం, ఈ మనిషికి అక్కడ కూర్చొని గోడ కడుతున్నప్పుడు నువ్వు గాజులు గలగలలాడించుకుంటూ అటూ ఇటూ తిరిగావా నువ్వు వయసులో ఉన్నప్పుడు ఒక రోజున అని అడిగారు రాజుగారు. అందుకు ఆమె, నిజమే మహారాజా, నేను తిరిగాను అని ఒప్పుకున్నది ఆమె. అయితే నువ్వే దోషివన్నమాట. గాజులు గల గజ్జెలు గలగలలాడించి నువ్వు వాడి ఏకాగ్రతను దెబ్బతీశావు. దాంతో వాడు కట్టే గోడ పాడయింది. అది ఒక పేదవాడి మీద కూలి వాడి ప్రాణం తీసింది. నీ మూలంగా ఒక అమాయక ప్రాణం బలైంది. నీకు శిక్ష తప్పదు అన్నాడు మహారాజు. ఆమె ఒక్క క్షణం ఆలోచించి, మహారాజా ఆగండి. నేను ఆ రోజు రోడ్డు మీద అటూ ఇటూ ఎందుకు తిరిగానో గుర్తుకు వచ్చింది. ఇదంతా ఆ కంసాలి చేసిన పని. నేను అతనికి కొన్ని బంగారు నగలు చేయమని డబ్బులు ఇచ్చాను. అతను వాటిని ఇప్పుడిస్తాను ఇప్పుడిస్తాను అంటూ ఆ రోజంతా తిప్పుతూనే ఉన్నాడు. అతని వల్ల నేను ఆ రోజు కనీసం ఒక 10-12 సార్లు అటు ఇటు తిరిగి ఉంటాను. అది నా తప్పు కాదు ప్రభు, అది అంతా ఆ నీచుడు కంసాలి చేసిన తప్పు అని అన్నది. అందుకు రాజు, అవును, ఇందులో ఈమె తప్పు కూడా లేదు అని అనుకున్నాడు. అసలు నేరస్తుడు ఎప్పుడు దొరికాడు, పొండి, పొయ్యి ఆ కంసాలిని ఇటు ఈడ్చుకొని రండి అని సైనికులను ఆజ్ఞాపించాడు. సైనికులు పరుగులు వెళ్ళేసరికి కంసాలి తన దుకాణంలో ఒక మూలన నక్కి కూర్చొని ఉన్నాడు. తన మీద వచ్చిన ఆరోపణలు వినగానే ఆ కంసాలి ఈ విధంగా చెప్పాడు. ప్రభు, నేను ఒక పేద కంసాలిని. ఆ నర్తకి నేను నా దుకాణం చుట్టూ అనేకసార్లు తిప్పించుకున్న మాట నిజమే. అయితే నేను ఆమెకి అలా సాకులు చెప్పటానికి ఒక కారణం ఉంది. నా మీద ఒక ధనిక వర్తకుడు చాలా ఒత్తిడి తెచ్చాడు. ఆ ధనిక వర్తకుడు ఇంట్లో పెండ్లి ఉండింది. ఆ సమయంలో ఆయన తన నగల్ని ముందుగా చేసి ఇవ్వాలని నన్ను బలవంత పెట్టాడు. ధనికులు ఎంత గట్టిగా మాట్లాడతారో మీకు తెలియని విషయం కాదు, సంగతి కాదు కదా. ఆయన వల్లనే నేను ఈమెకు నగల్ని అందివ్వటం ఆలస్యం అయింది అని కంసాలి చెప్పాడు. అందుకు రాజు, అవును, ఆవేశంగా, ఎవడు ఆ ధనిక వర్తకుడు? తన ధన బలంతో తన నగలను ముందుగా చేయించుకొని ఈ పేద నర్తకిని అన్నిసార్లు దుకాణం ముందు వీధిలో తిరిగేలా చేసినా ఆ కారకుడు ఎవడో వాడి మూలంగానే మేస్త్రి మనసు వశం తప్పింది. అతని వల్లనే గోడ సరిగా కట్టబడలేదు. అతని వల్లనే ఆ గోడ విరిగి ఒక మామూలు దొంగ మీద విరిగిపడి వాడి ప్రాణం తీసింది. దీనికంతకు కారణం ఆ ధనిక వర్తకుడు ఎవడు అని అడిగాడు రాజుగారు. ఆ పని చేసింది ఈ వరహాల శెట్టి తండ్రి ప్రభు అని అన్నాడు కంసాలి. ఓహో, న్యాయం తిరిగి తిరిగి చేరాల్సిన ఇంటికే తిరిగి చేరిందన్నమాట. పిలిపించండి వారిని అని ఆజ్ఞాపించాడు రాజు. మా నాన్నగారిని ఇప్పుడు ఇక్కడికి పిలిపించలేము ప్రభు. ఆయన చనిపోయి చాలా కాలం అయ్యింది అని అన్నాడు వరహాల శెట్టి. అయితే ఆ శిక్షను నువ్వు అనుభవించు అన్నాడు రాజు మంత్రిని సంప్రదించి. నీ తండ్రి హంతకుడు అని రుజువయింది. అతన్ని న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత నీదే. అతని చనిపోయాడు అంటున్నావు, నిజమే కావచ్చు. అయినా అతని బదులు వేరే ఎవరో ఒకరు శిక్షను అనుభవించకపోతే ఎలాగా? హంతకుడైన నీ తండ్రి నుండి నీకు ఆస్తిపాస్తులు అన్నీ సంక్రమించాయి. వాటితో పాటు అతని నేరాలు కూడా నీకు సంక్రమిస్తాయి. ఆ నేరాల నుండి నువ్వు తప్పించుకొని పోలేవు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే అనుకున్నాను, ఈ ఘోరమైన నేరం వెనుక ఉన్న అసలు సూత్రధారి నువ్వే అయి ఉంటావని. నా ఊహ నిజమైంది. నీకు ఇంకా జీవించే అర్హత లేదు. మేము నీకు మరణదండన విధిస్తున్నాం అన్నాడు రాజు. వర్తకుడిని వధించడం కోసం కొత్త వధశిలను ఒకదాన్ని సిద్ధం చేయమని ఆజ్ఞాపించాడు రాజు. ఒకవైపున కటిక వాళ్ళు అలాంటి శిలను ఒకదాన్ని సిద్ధం చేసి శిక్షను అమలు చేసేందుకు కత్తులు నూరుకుంటుండగా మంత్రిగారికి ఒక అనుమానం వచ్చింది. ఈ శిల పెద్దది, దీని నిడివి ఎక్కువగా ఉంది. చూడగా వ్యాపారి మెడ సన్నగా ఉంది. ఇంత సన్నగా ఉండే మెడ వధశిలలో సరిగ్గా ఇమడలేదు కదా, మరి ఎట్లా అని మంత్రి తన అనుమానాన్ని దాచుకోకుండా రాజుగారి దగ్గర ప్రస్తావించాడు.
తను ఈ సంగతిని ముందే ఎందుకు గమనించలేదు అని రాజుగారికి చాలా సిగ్గు వేసింది. మరేం చేద్దాం అని ఆయన మంత్రిని అడిగాడు. మంత్రిగారు ముందు చూపును ప్రశంసిస్తూ. అయితే అదే సమయంలో ఆయనకు ఒక ఉపాయం తోచింది. అతని తల శిలలో పట్టకపోతే మాత్రం నష్టం ఏముంది? శిక్షను ఎలాగైనా అమలు చేయవలసిందే. వీడు బదులు లావుపాటి మెడ ఉండేవాడిని ఎవరినైనా వెతికి ఎంపిక చేసుకుంటే సరిపోతుంది అని అన్నాడు మంత్రి. మంత్రిగారి సలహా బాగా నచ్చింది రాజుగారికి. వెంటనే ఆ సైనికులు ఊరంతా వెతకటం మొదలు పెట్టారు. వదశిల పట్టే అంత పెద్ద మెడ ఉన్న లావుపాటి మనుషుల కోసం అలా వెతుకుతున్న సైనికుల చూపు సంతోషంగా అటూ ఇటూ తిరుగుతున్న శిష్యుడి మీద పడింది. అతడు నెలల తరబడి అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు తిని బాగా కొవ్వు పట్టి ఉన్నాడు. సైనికులు తన మీదికి దూకి పెడరెక్కలు విరిచి పట్టుకోగానే శిష్యుడు గిలగిలా కొట్టుకున్నాడు. నేనేం తప్పు చేశాను? నేను నిరపరాధిని, నేను సన్యాసిని అని మొత్తుకున్నాడు అతడు. కావచ్చు, కానీ వదశిలకు సరిపోయేంత మెడ ఉన్నవాడిని పట్టుకొని రమ్మని రాజాజ్ఞ అని సైనికులు శిష్యుడును శిరచ్ఛేదనం కోసం తీసుకుపోయారు. అప్పటికి గాని తన గురువుగారి హెచ్చరికలోని మర్మం అర్థం కాలేదు శిష్యునికి. ఇది పిచ్చోళ్ళ రాజ్యం, ఇలాంటి చోట ఉండడం ప్రమాదం అని తనకు చిలక్కు చెప్పినట్టు చెప్పాడు తన గురువు గారు. అయినా తాను వినలేదు. దీన్నే స్వర్గం అనుకున్నాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడు అని అతనికి ఏడుపు వచ్చింది. ఇక వేరే దారి లేదు. దేవుడా, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వు, మరెప్పుడు గురువుగారి మాటను జవదాటను అని అతను మౌనంగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుడు ఆ ప్రార్థనను నేరుగా గురువుగారికి చేర్చాడు. అద్భుత శక్తులు ఉన్న ఆయన తక్షణం శిష్యుడు ముందు ప్రత్యక్షమయ్యాడు. శిష్యుడిని తక్కువగా మాటల్లోనే చివాట్లు పెట్టి ఎవరు వినకుండా అతని చెవిలో ఏదో చెప్పాడు. ఆ పైన రాజుగారి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా అడిగాడు, రాజా, గురువు ఎక్కువ శిష్యుడు ఎక్కువ అని. గురువే ఎక్కువ, సందేహం లేదు. అయినా నన్నెందుకు అడుగుతున్నారు అన్నాడు రాజు గారు. అయితే నా శిష్యుడు కంటే ముందు నాకు శిరచ్ఛేదనం చెయ్యండి, ఎందుకంటే గురువే ముందు అన్నారు కాబట్టి. నా తర్వాత కానీ వాడి తల తీసేందుకు వీలు లేదు అన్నాడు గురువు. ఆ సంగతి అర్థమై శిష్యుడు అక్కడి నుండి అరవడం మొదలు పెట్టాడు. నేను ముందు, మీరు ముందు నన్ను కదా ఇక్కడికి తెచ్చింది, నా మెడే కదా వదశిలకు పట్టేది, అందుకని ముందు నన్నే వధించాలి, ఆయన్ని కాదు. ఆయనకు చెప్పండి, ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మనండి ముందు అని శిష్యుడు రాజుగారు మంత్రి గారితో అన్నాడు. వీళ్ళ మాటలు విని రాజుకు మంత్రికి ఆశ్చర్యం వేసింది. రాజుగారు గురువును అడిగారు, మీరెందుకు చనిపోవాలని తొందరపడుతున్నారు? వదశిలకు సరిపడే అంత మెడ ఉన్నది గనుక మేము అతనిని ఎంపిక చేసుకున్నాం అని. మీరు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడక్కండి, ముందుగా నన్ను వధించాలి అంతే అన్నాడు గురువు మొండిగా. ఎందుకు? ఇందులో ఏదో రహస్యం ఉంది, మీరు ఏదో దాస్తున్నారు, చెప్పండి అన్నాడు రాజు. అప్పుడు గురువు, నేను మీకు చెప్తాను, కానీ ముందుగా నన్నే మీరు వధించాలి అన్నాడు గురువు. రాజు సరేనని చెప్పగా రాజును దూరంగా తీసుకువెళ్ళి, మేమిద్దరం ఇప్పుడే ఇక్కడే చనిపోవాలని ఎందుకంత పంతం పడుతున్నామో ఇంకా మీకు అర్థం కాలేదా? మేమిద్దరం అనేక దేశాలు తిరిగి ఈ భూమి మీద నిజానికి మేము చూడని ప్రదేశమే లేదు. కానీ ఇంతవరకు మాకు మీ రాజ్యం లాంటి రాజ్యం, మీ వంటి రాజులు కానీ ఎక్కడా కనపడలేదు. ఇప్పుడు మేమందరము మీ ముందున్న వదశిల మామూలుది కాదు, సాక్షాత్తు ఆ యమధర్మరాజు ఇష్టపడే శిల అది, పైగా కొత్తది. దాని మీద ఇంతవరకు ఎలాంటి నేరము మోపబడిన వారు మరణించలేదు. ఈ శిల మీద మొదట మరణించే వాడి భాగ్యం ఏమని చెప్పేది? వాడు ఈ రాజ్యానికి రాజుగా పునర్జన్మ నొందుతాడు. దీని మీద మరణించే రెండో వ్యక్తి ఈ రాజ్యానికి మహామంత్రిగా తిరిగి జన్మిస్తాడు. మాకు ఈ సన్యాస జీవితం అంటే వెగటు పుట్టింది. కొంతకాలం పాటు రాజుగాను మంత్రిగాను జీవిస్తే బాగుండునని ఉన్నది. ఇప్పుడు ఇక మీరు మీ మాటను నిలబెట్టుకోండి మహారాజా, మమ్మల్ని వధించండి, నేనే ముందు గుర్తుంచుకోండి అన్నాడు గురువు. అందుకు రాజు తన మంత్రితో ఈ విషయాన్ని సంప్రదించి తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టారు. వచ్చే జన్మలో కూడా మన రాజ్యం మన చేతుల్లోనే ఉండేటట్టు చూసుకోవాలి. వీళ్లకు బదులు మనమే వదశిల ఎక్కితే ఎలా ఉంటుందంటావు అని వచ్చే జన్మలో కూడా రాజ్యం మనదే అవుతుంది అని మంత్రికి కూడా ఈ ఆలోచన సరైనదిగా తోచింది. ఈ శిక్షను అమలు చేసే తలారులు మనల్ని గుర్తించారంటే మనల్ని వధించరు. కాబట్టి మనము మారువేషాలు వేసుకొని అక్కడికి వెళ్దాం అని రాజు మంత్రి మాట్లాడుకున్నారు. రాజు తలారులను పిలిచి రాత్రికి రాత్రే శిక్ష జరపాలి అమలు. ముందుగా వచ్చిన వాడిని ముందు, తర్వాత వచ్చిన వాడిని తర్వాత వధించండి. తప్పు చేస్తే జాగ్రత్త, మా కోసం ఎదురు చూడకండి అని రాజు మంత్రి తలారులతో చెప్పారు. ఆ పైన గురు శిష్యులు ఇద్దరినీ వదిలేసి వాళ్ళ స్థానంలో తాము కూర్చున్నారు. సంగతి తెలియని తలారులు పాపం వాళ్ళ పని వాళ్ళు కానించారు. తర్వాత చూస్తే ఏముంది, నేరస్తుల శరీరాలకు బదులు తమ రాజు మంత్రుల శరీరాలు కనబడ్డాయి. ఇక రాజ్యం అంతా అల్లకల్లోలం అయిపోయింది. పెద్దలంతా కూర్చొని రాజ్యం నడిచేది ఎలాగా, కొత్త రాజు ఎవరు, కొత్త మంత్రి ఎవరు అని చర్చలు జరిపారు. చివరికి ఎవరికీ తెలియకుండా రాజ్యం దాటిపోతున్న గురు శిష్యులు ఇద్దరిని పట్టుకొని మీరే మా రాజు మంత్రి అన్నారు వాళ్ళంతా. శిష్యుడైతే వెంటనే ఒప్పేసుకున్నాడు. కానీ గురువుగారు మాత్రం అసలు ఒప్పుకోలేదు. చివరికి పాత చట్టాలన్నిటినీ తొలగించవచ్చు, పూర్తిగా కొత్త శాసనాలను అమలు చేయవచ్చు అన్న హామీ ఇచ్చాక ఆయన తాత్కాలికంగా రాజ్యం నడిపేందుకు ఒప్పుకున్నాడు. ఆ పైన రాజ్యంలో పగలు పగలుగాను, రాత్రి రాత్రిగాను అయిపోయాయి. కొంతకాలానికి ఆ రాజ్యానికి ఇతర రాజ్యాలకు తేడా లేకుండా పోయింది.